ఫిబ్రవరి 16 రథసప్తమి పూజా విధానము పరిహారాల గురించి మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. పుష్యమాసం వెళ్ళిపోయే ముందు మాఘమాసం వస్తుంది. మాఘం అంటే పాము లేనిది అర్థం. సూర్యభగవానుడు చాలా ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సప్తమిని రథసప్తమి అంటారండి. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానమైంది. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు దానాల వల్ల కోట్ల రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఆయురారోగ్యాలు సంపదలు పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకు వెలుగునిచ్చేటువంటి సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశను నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలు కనుక పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని శాస్త్రాల్లో చెప్తున్నారు. పంచాంగం ప్రకారం మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథి ఫిబ్రవరి 16 గురువారం ఉదయం 10 గంటల నుంచి మొదలై ఫిబ్రవరి 16 ఉదయం 8:54 ముగుస్తుందండి. అందువలన శుక్రవారం ఉదయాన తిథి ఆధారంగా చేసుకుని ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటారు. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానం చేసినప్పుడు మగవారు 7 జిల్లేడు ఆకులను, ఆడవారైతే 7 చిక్కుడు ఆకులు తీసుకుని తలపైన భుజాలపైన ఉంచుకుని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే స్త్రీలు 7 జిల్లేడు ఆకులను ఉంచుకుని స్నానం చేయవచ్చు. ఈ 7 జిల్లేడు ఆకులను సూర్యుని 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. ఇలాంటి ఆకులు మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులను వేసుకుని స్నానం చేస్తే మంచిది. ఇలా చేస్తే సూర్య భగవానుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. రథసప్తమి సందర్భంగా జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలాగా ఉంచుకుని స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అందే అవకాశం ఉంటుందండి. అలానే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఈరోజు స్నానం చేసిన తర్వాత నీటిలో చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులు వేసి సూర్యభగవానికి అర్ఘ్యం గనక సమర్పించండి. అలాగే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించుకోండి. ఈ రోజుని ఎవరైతే ఆదిత్య హృదయం పఠిస్తారో వాళ్ళకు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని చెప్పి విశ్వాసం అండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చాలా విశిష్టమైందని చెప్పి చెప్తుంటారు. ఈ విధంగా చేయడం వలన మనకి ఏంటంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి పురోహితులు చెబుతూ ఉన్నారండి. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించుకోవాలండి. ఆవు పాలు పొంగించుకుని దేవునికి పాయసాన్ని నైవేద్యం సమర్పించాలి. అందువలన స్టవ్ని శుభ్రంగా చేసుకుని, అంటే మనకు ఇప్పుడున్న కల్చర్ని బట్టి అపార్ట్మెంట్స్ అవి వచ్చాయి. ఆరు బయట పిడకలు పెట్టుకొని ఆ పిడకల మీద పెట్టుకొని ఆ సూర్యుని ఎండ పడే ప్లేస్లో పెట్టుకొని తగిలేలాగా పరమాన్నం చేసుకోవడం అవకాశం లేని వారు స్టవ్ని కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవు పాలు పొంగించాలండి. ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాల్సి ఉంటుంది. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల మీద వేసి దేవునికి నైవేద్యం పెడితే చాలా చాలా మంచిది. చిక్కుడు ఆకుల మీద వేడివేడి పరమాన్నం నివేదించడం వల్ల ఆకుల్లో ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంటుంది. ఇలా వీలు కాని వారు కనీసం ఒక్క తమలపాకు మీద అయినా సరే నైవేద్యాన్ని సమర్పించండి. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడ ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకోండి. చేసుకున్న తర్వాత తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యం సమర్పిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము మనకి లభిస్తుందని చెప్పి ప్రగాఢంగా నమ్ముతారండి. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా చాలా మంచిదంటంట. ఈరోజు చిమ్మిలిని దానం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం అండి. ఈ రథం సప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. అత్యంత పవిత్రమైన పండుగల్లో రథసప్తమి చాలా ముఖ్యమైనది. రథసప్తమి రోజు సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచాన్ని మొత్తం కూడా ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్షాలు వీక్షణలు ప్రసరిస్తారని చెప్పి భక్తులు నమ్ముతారు. రథసప్తమి రోజు పొరపాటును కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజుని ఎవరిపైన కోపం ప్రదర్శించొద్దు, వివాదాలకు దూరంగా ఉండండి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణం శాంతి ఉండేలా చూసుకోండి. అలాగే మద్యం, మాంసంకి చాలా దూరంగా ఉండండి. ఈరోజు ఉప్పు వినియోగం కూడా వీలైనంత వరకు నిషేధించబడితే చాలా చాలా మంచిది. యూస్ చేయకోకుండా ఉంటే మనకు చాలా చాలా మంచిదనే చెప్పాలి. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అని చెప్పి 108 సార్లు జపిస్తే చాలా మంచిది. మీ పూజ గదిలో సూర్యభగవానుడి చిత్రపటం ఉంటే మంచిది. అలాగే రథసప్తమి రోజున ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే చాలా చాలా మంచిది. రథసప్తమి రోజున మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎవరైనా ఎరుపు రంగు దుస్తులను, ఎరుపు రంగులో ఉండేటువంటి ఆహార పదార్థాలను కానీ, ఎరుపు రంగులో ఉండే వస్తువులను కానీ దానం చేసే ప్రయత్నం చేయండి. ఇలా వీటిని దానం చేస్తే జాతకంలో ఏవైనా దోషాలుంటే అవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలానే మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. అలాగే ఈ మాఘమాసంలో నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, మనము బావుల్లో కానీ స్నానం ఆచరిస్తే చాలా చాలా మంచిదండి. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసుకునేటప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే చాలా చాలా మంచిది. ఈ మాఘమాసంలో ఏ వ్యక్తి అయినా సరే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో ఉన్నటువంటి రాజయోగం లభిస్తుందని చెప్పి శాస్త్రాలలో చెప్పబడుతుందండి. మాఘమాసంలో చేసే స్నానాల వలన మనకు పాపాలన్నీ కడిగేస్తాడంట ఆ దేవుడు. ఆ దేవుడు మనల్ని మనం మన పాపాలన్నిటినీ కడిగేయమని చెప్పి స్మరించుకుంటూ చేస్తే చాలా మంచిది. ఈ రథసప్తమి రోజున దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య ప్రదక్షిణాలు చేయండి. మన జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే ఆర్థిక నష్టాలు వస్తాయి. అలాగే తరచూ అనారోగ్య సమస్యలు వస్తాయి. సమాజంలో తగ్గిన గౌరవం ఉండదు. చేపట్టిన పనుల్లో ఆటంకం. కాబట్టి ఈ రథసప్తమి రోజున ఉపవాసం ఉండి ఈ విధంగా చెప్పినట్టుగా పరిహారం కనుక చేసుకోవటం వలన సూర్యభగవాన్ అనుగ్రహం లభించి మీ జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు సిరి సంపదలతో వెల్లివిరుస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.